నిన్న మన వాడోగడు వీడోగడు మోపాడు వాళ్ళు వీళ్ళు వాళ్ళ చెంచాగాళ్ళు కార్యకర్తల మీద కేసులు పెట్టాలనో కార్యకర్తల మీద దాడులు చేస్తామనో ప్రయత్నం చేస్తారు మన ఇంటికి వస్తామని చెప్పారు కానీ మన వాళ్ళే వాళ్ళు ఇంటికి పోయారు అయినా ఆయనకేపుతారు మా ఇంటికి వచ్చి తన్నీరు సంకనాకనిక విలువ రా చూసుకుందామని అందుకే నేను చెప్పిన నేను లేను శాంతి భద్రతలు వస్తానే చూసి శాంతి భద్రతలను సరిదిద్దాండి అని చెప్పిన మా కార్యకర్తలు ఎవరి జోలికి పోరు కానీ ఎవరన్నా మా జోలికి వచ్చి మా మంచితనాన్ని చేతగాని తనం అనుకుంటే సింతపండు అవుతుందని నేను చెప్పదలుచుకున్నా మా మహేష్ గౌడ్ గారు కొంచెం సౌమ్యుడు అయి ఉండొచ్చు కాకపోతే వెనకాల నేను నా సంగతి మరవద్దు ఎవరన్నా ఏదన్నా అధ్యక్షుడిగా సౌమ్యుడు వచ్చిండు మా ఆటలు సాగుతాయి ఊర్లలో మా ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు అని ఎవరన్నా అనుకుంటుర్రేమో నేను వెనకాలనే ఉన్న బిడ్డ ఎవరన్నా మా కార్యకర్తల జోలికి వస్తే ఒక్కడొక్కడికి ఉంటుందని నేను చెప్తున్నా మహేష్ గౌడ్ గారు నా విజ్ఞప్తి ఒక్కటే ఒక్క పని నాకు పెండింగ్ ఉండిపోయింది కార్యకర్తల ఎన్నికలు నేను చేయాల్సిన బాధ్యత ఈ లోపల మీకు వచ్చింది అది మీ అదృష్టం రాబోయే మూడు నాలుగు నెలల్లో బీసీ కమిషన్ చైర్మన్ గా నిరంజన్ గారిని నియమించినాం బీసీ జనాభా లెక్కలు తీసి వాళ్లకు రావాల్సిన వాటా వాళ్ళకి ఇచ్చి సర్పంచ్లు ఎంపీటీసీలు జడ్పీటీసీలు మున్సిపల్ కౌన్సిలర్లు మున్సిపల్ కార్పొరేటర్లు జిల్లా పరిషత్ చైర్మన్లు ఎంపీ చేసే బాధ్యత మన ఇద్దరి మీద ఎక్కువగా ఉన్నది ముఖ్యమంత్రిగా నేను పీసీసీ అధ్యక్షుడిగా మీరు సమన్వయం చేయాలి ఇప్పటి జరిగిన ఎన్నికలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎంపీలు ఇవన్నీ నాయకులకు సంబంధించినాయి నాయకులు ఎట్లో గట్ల నడుస్తుంది కానీ కార్యకర్తలు కష్టాలలో ఉండరు ఆ కార్యకర్తల్ని గెలిపించి వాళ్ళని సర్పంచులుగా చేయాల్సింది ఎంపీటీసీలుగా గెలిపించాల్సింది జెడ్పీటీసీ ఎంపీ జిల్లా పరిషత్తులు చేయాల్సిన బాధ్యత మన మీద ఉన్నది అన్నిటికంటే గురుతరమైన బాధ్యత బరువైన బాధ్యత ఇదే ఈ రోజు మీ భుజాల మీద అది ఉన్నది అందరినీ సమన్వయం చేయండి గ్రామ గ్రామాన కార్యకర్తలు జెండా మోచిన అవసరమైతే ఊపిరి అయిన వదిలినరు కానీ జెండాను వదలలేదు భుజాలు కాసే విధంగా కాంగ్రెస్ జెండా మోచిన కార్యకర్తల్ని గెలిపించాల్సిన బాధ్యత మన మీద ఉన్నది వేదిక మీద ఉన్న పెద్దలందరి మీద ఉన్నది మీ ఎన్నికలకు మా ఎన్నికల కంటే ఎక్కువ కష్టపడతా నేను మహేష్ గౌడ్ గారు మిమ్మల్ని అందరినీ సమన్వయం చేస్తారు మిమ్మల్ని గెలిపించుకున్నప్పుడే నిజమైన విజయం మీరు గెలిచినప్పుడే నిజమైన కాంగ్రెస్ గెలిచినట్టు మీ గెలుపు కోసం స్థానిక సంస్థల ఎన్నికల కోసం వేదిక మీద ఉన్న నాయకులమందరం కూడా పునరంకితం అవుదామని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా జై కాంగ్రెస్ ఫామ్ హౌస్ లో వండిన గుండెలు ఎదరాలరా నాయన అవునా నేను ఇక ముఖ్యమంత్రి కొన్ని ప్రసంగాలు తగ్గించాల్సి వస్తుంది ఈ రోజు ఆఖరి రోజు పిసిసి అధ్యక్షుడిగా గట్టిగా నినాదాలు ఇవ్వాలి జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై సోనియమ్మా జై జై సోనియమ్మ धन्यवाद मित्रुरा